mana acharalu, సంస్కృతి సాంప్రదాయాలకు స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరెలా ఉన్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. కార్తీక మాసం అందరూ చాలా చక్కగా జరుపుకుంటున్నారు కదూ. నేను కూడా చాలా చాలా బాగా జరుపుకుంటున్నాను. వీడియోలోకి వచ్చేద్దామా? శివపురాణంలో తారకాసురి సంహారం వరకు తెలుసుకున్నాం కదా. తారకాసుని సంహారం వలన కార్తికేయుడు ఎంత పేరు పొందాడో కూడా తెలుసుకుందాం. తదుపరి భాగమేంటో తెలుసుకుందాం. తారకాసుని సంహారం తర్వాత శివపురాణం తదుపరి భాగంలో త్రిపురాసురులు తారకాసుని ముగ్గురు కుమారులు కథ ప్రారంభమవుతుందట. వాడి ముగ్గురి కుమారుల పేర్లు తారకాక్ష, కమలాక్ష, విద్యున్మాలి. వీరు తమ తండ్రి మరణానికి ప్రతీకారం తీర్చుకోవడానికి తపస్సు చేసి బ్రహ్మను ప్రసన్నం చేసుకుని మూడు లోకాలను కదిలించే త్రిపురాలు మూడు నగరాలు పొందారు. బ్రహ్మవరం ప్రకారం వారు మూడు అద్భుత నగరాలను నిర్మించుకున్నారు. ఒకటి బంగారంతో స్వర్ణపురం ఆకాశంలో, రెండోది రజతంతో రజతపురం ఆకాశ మధ్యలో, ఇంకొకటి లోహంతో లోహపురం భూమి మీద. ఇవి కలిసి త్రిపురాలు అని పిలువబడ్డాయి. త్రిపురాసులు వీటిని అజేదుకొలుగా మార్చి దేవతల మీద మళ్లీ దాడులు ప్రారంభించారు. తర్వాత త్రిపుర సంహారం దాకా సాగుతుంది. ఇది శివుడు త్రిపురాంతకుడు అనే పేరుతో కూడా ప్రసిద్ధి పొందిన ఘట్టమంట. దీని తర్వాత ఏం జరిగిందో తర్వాత వీడియోలో తెలుసుకుందాం. వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. mana acharalu, సంస్కృతి సాంప్రదాయాలు వీటి మీద మీకు ఆసక్తిగా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నా వీడియోస్ని మీరు ఆదరించి లైక్, షేర్, కామెంట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.